Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల్లో ముఖ్యమైనది రక్తంలో cholesterol స్థాయిలు పెరిగిపోవటం. రక్తంలో cholesterol స్థాయిలు పెరిగిపోతే గుండెకు సంబంధించిన సమస్యలు వస్తాయి. అందువలన మనం cholesterol తగ్గించే ఆహారాలను తీసుకోవాలి. వాటిలో బాదం పప్పు ఒకటి. బాదం పప్పులో ఉన్న పోషకాలు మనకు రక్తంలో కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. ప్రోటీన్, ఫైబర్, హెల్తీ ఫ్యాట్స్ సమృద్ధిగా ఉండటం వలన చెడు cholesterol తగ్గి మంచి cholesterol పెరుగుతుంది. రోజులో 5 బాదం పప్పులను నానబెట్టి తింటే సరిపోతుంది. 5 కన్నా ఎక్కువ తినకూడదు. దీనిలో చాలా పోషకాలు ఉన్నాయి. cholesterol తగ్గించడమే కాకుండా అధిక బరువు సమస్యను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత పొద్దు తిరుగుడు గింజలు, వీటినే సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు. మనం రెగ్యులర్గా సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతూ ఉంటాం. ఇది గుండెకు మంచిది. దీనిలో స్టెరాల్స్, విటమిన్ ఏ సమృద్ధిగా ఉండటం వలన చెడు cholesterol తగ్గించడానికి సహాయపడుతుంది. ఒక స్పూన్ గింజలను నీటిలో నానబెట్టి తినాలి. నీటిలో నానబెట్టి తింటే వాటిలో ఉన్న పోషకాలు మనకు అందుతాయి. అంటే 100% పోషకాలు అందుతాయి. సన్ఫ్లవర్ సీడ్స్ ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. ఈ గింజలు తినడం వలన చెడు cholesterol తగ్గడమే కాకుండా డయాబెటీస్ కూడా నియంత్రణలో ఉంటుంది. ఇక ఆ తర్వాత నువ్వులు. నువ్వులను మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. నువ్వుపప్పుతో స్వీట్గా బెల్లం కలిపి చేసుకుంటాం. అలాగే కారం వేసి పొడిని చేసుకుంటూ ఉంటాం. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే దీనిలో ఉండే ఫైబర్, ప్లాంట్ బేస్డ్ స్టెరాల్స్ చెడు cholesterol తగ్గించి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. ఒక స్పూన్ నువ్వులను నీటిలో వేసి నానబెట్టి తినవచ్చు. లేదంటే దీనిని వేగించి పౌడర్గా చేసుకుని పాలల్లో కలుపుకుని తాగవచ్చు. ఏ రూపంలో తీసుకున్న నువ్వులు ఒక స్పూన్ మోతాదులో తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. గుండె సమస్యలను తగ్గించడమే కాకుండా మన శరీరానికి ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. ఇక ఆ తర్వాత గుమ్మడి గింజలు. ఒకప్పుడు గుమ్మడి గింజలు చాలా అరుదుగా లభించేవి. ఇప్పుడు డ్రై ఫ్రూట్ షాపుల్లో విరివిగానే లభిస్తున్నాయి. మనలో చాలామంది గుమ్మడికాయ తింటారు, కానీ దానిలో గింజలను మానేస్తూ ఉంటారు. కానీ ఆ గింజలలో ఉన్న పోషకాలు శరీరంలో చెడు cholesterol తొలగించి మంచి cholesterol పెరిగేలా చేస్తుంది. వీటిని కూడా రోజులో ఒక స్పూన్ మోతాదులో తీసుకోవచ్చు. వీటిని నీటిలో నానబెట్టి తినవచ్చు, లేదంటే నార్మల్గా ఇలా తినేయచ్చు. ఇలా కూడా తినలేని వారు కాస్త వేగించి కాస్త ఉప్పు కారం జల్లుకొని కూడా తినవచ్చు. ఎలా తీసుకున్నా ఇబ్బంది లేదు. వీటిలో ఉన్న పోషకాలు కూడా మన శరీరానికి ఎన్నో రకాలుగా ప్రయోజనాలను అందిస్తాయి. ఇక chia seeds.
chia seeds ఎక్కువగా బరువు తగ్గించడానికి బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయి. దీనిలో ఉన్న పోషకాలు చెడు cholesterol తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ గింజలలో ఫైబర్, ఆల్ఫాలినోలెనిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చెడు cholesterol స్థాయిలను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా హాయిగా ఉండొచ్చు. అధిక బరువు సమస్య, డయాబెటీస్ ఇలా అన్ని రకాల సమస్యలు చెక్ పెట్టడానికి ఈ chia seeds సరిపోతాయి. కాకపోతే రోజులో ఒక అర స్పూన్ గింజల నీటిలో నానబెట్టి తీసుకోవచ్చు. వీటిని పెరుగులో కలిపి తినవచ్చు, లేదంటే పుడ్డింగ్ అలా దేంట్లోనైనా కలుపుకొని తినవచ్చు. ఇక ఆ తర్వాత అవిసె గింజలు. అవిసె గింజలు ఉన్న పోషకాలు దృష్ట్యా చూస్తే చాలా ప్రయోజనాలను అందిస్తుంది. అవిసె గింజలలో alpha-linolenic acid, omega 3 fatty acid సమృద్ధిగా ఉండటం వలన మన రక్తంలో చెడు cholesterol తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. అలాగే కణాలు ఆరోగ్యకరంగా పెరగటానికి, అలాగే మంచి cholesterol పెరగడానికి సహాయపడతాయి. అవిసె గింజలను కాస్త వేగించి పొడిగా తయారు చేసుకుని ఆ పొడిని నీటిలో కలిపి తీసుకోవచ్చు. లేదంటే మనం ప్రతిరోజు చేసుకునే కూరల్లో జల్లుకుని తినవచ్చు. అలా కూడా తినడం కష్టంగా ఉంటే చపాతీ చేసుకున్నప్పుడు చపాతీ పిండిలో కలుపుకుని తినవచ్చు. చూసారుగా, మీరు కూడా వీటిని తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.